సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. So వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, వీడియోలో మీకు కనపడే పిల్లలన్నీ వచ్చేసి కూడా పది పిల్లలండి ఇవన్నీ కూడా. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క వయసు వివరాల్లోకి వెళ్తే అండి, త్రీ టు ఫోర్ మంత్స్ మధ్యలో వీటి యొక్క ఏజ్ అనేది ఉన్నదండి. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే అండి, ఈచ్ వన్ ధర వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా వీటి యొక్క కాస్ట్ చెప్పడం జరిగిందండి. వీటిలో వచ్చేసి ఐదు పుంజులు ఐదు పెట్టలుగా ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. అలాగే ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడికి ట్రైన్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఈ కోళ్ళు నచ్చి కావాలి అని అనుకుంటేనే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ సంబంధించిన ఫ్రెండ్స్, అన్నీ కూడా రిచ్ వాటాలు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇవి ఓన్లీ బల్క్ సేల్ అండి, సింగిల్గా ఇవ్వడం లేదు, ఓన్లీ బల్క్ సేల్ అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క బ్రీడర్స్ అనేవి పర్సనల్గా ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళు పర్సనల్గా నా యొక్క నెంబర్కి కానీ నా యొక్క నెంబర్కి మెసేజ్ కానీ చేస్తే వీటి యొక్క బ్రీడర్స్ ఫొటోస్ అనేది పెట్టడం జరుగుతుందండి. దయచేసి టైంపాస్ మాత్రం కాల్ చేయొద్దు ఫ్రెండ్స్.